Mega power star Ram Charan Upasana దంపతులకు ఆడపిల్ల పుట్టిన సంగతి తెలిసిన విషయమే. తమ ఇంటి అదృష్టానికి క్లింకార అని నామకరణం చేశారు మెగా దంపతులు. కానీ ఇప్పటి వరకు క్లింకార ఫోటో ఒక్కటి కూడా బయటకు రాలేదు. కొన్ని ఫోటోలు వచ్చినా వాటిలో ఎక్కడా కూడా ఫేస్ రివీల్ చేయలేదు. తమ అభిమాన హీరో ముద్దుల తనయుని చూడాలని మెగా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. కానీ అది ఇప్పట్లో జరిగేలా లేదు. కాగా క్లింకార అలాగే రామ్ చరణ్ పై నాగబాబు తనయ నిహారిక కొణిదెల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నిహారిక నిర్మాతగా అందరూ కొత్త వారితో కమిటీ కుర్రాళ్ళు అనే సినిమా రానుంది. ఆ చిత్ర ప్రమోషన్స్ లో భాగంగా నిహారిక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మా ఫ్యామిలీలో ఇప్పుడు అందరి అటెన్షన్ క్లింకారా పైనే. క్లింకార ముద్దుగా మాట్లాడుతుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. మా చరణ్ అన్నని ముప్పు తిప్పలు పెడుతుంది. ఫుడ్ పెట్టడానికి మా అన్న ఎన్నో సాహసాలు చేయాలి. కుక్క పిల్లను చూపించి అటు ఇటు తిప్పుతూ చరణ్ అన్నని పరిగెత్తిస్తుంది. చరణ్ అన్నకి క్లింకార అంటే ప్రాణం. నేను ప్రత్యక్షంగా చూసిన వాళ్ళలో చరణ్ బెస్ట్ నాన్న. ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోకుండా తన కూతుర్ని అల్లారు ముద్దుగా చరణ్ చూసుకుంటాడు. రామ్ చరణ్ నటించిన సినిమా ఆస్కార్ గెలవడం, అలాగే పవన్ కళ్యాణ్ బాబాయ్ ఎమ్మెల్యేగా గెలవడం క్లింకార వచ్చేకే జరిగాయి. మా ఇంటికి మా అందరికీ క్లింకార లక్కీ డార్లింగ్ అని నిహారిక అన్నారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.